హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం మరొక ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. సాధారణంగా రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవలు అయితే అందుతూ ఉంటాయి. అయితే కొంతమందికి ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డులు లేక చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు లేదా హాస్పిటలైజ్డ్ అయినప్పుడు కూడా ఆరోగ్యశ్రీ కార్డు లేకపోవడం వల్ల చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఫ్రీ వైద్య, ఉచిత వైద్యానికి అయితే కనుక అందుబాటులో లేక ఇబ్బంది పడుతున్నారు. సో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆసుపత్రుల ద్వారా ప్రస్తుతం అయితే 3257 రకాల వ్యాధులకు ఉచితంగా వైద్య సేవలు అందజేస్తున్నారు. పేదలు, మధ్యతరగతి వారు అందరూ కూడా ఇలా కార్డులను ప్రతి ఒక్కరూ సేవలు పొందుతున్నారు. అంటే రేషన్ కార్డు లేదా ఆరోగ్యశ్రీ కార్డులు అయితే ఉంటున్నాయి కదా. ఆరోగ్యశ్రీ కార్డు రావాలి అంటే ముందు రేషన్ కార్డు ఉండాల్సి ఉంటుంది. సో ఒకవేళ కనుక కార్డు లేకపోతే వాళ్లకు ముఖ్యమంత్రి కార్యాలయం అనుమతితో వాళ్ళకి ప్రత్యేకంగా వైద్యం అయితే అందజేస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఆరోగ్యశ్రీ కార్డు లేని వారు ఎవరైనా జబ్బు పడితే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రికి వెళ్ళాలంటే ఆరోగ్యశ్రీ ఎక్కడుందో హాస్పిటల్ కొన్ని ఉంటాయి కదా, హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ ఆరోగ్యమిత్ర అని కొన్ని స్టాల్స్ వేసి ఉంటాయి. వారిని కనుక మీరు కలిసినట్లయితే కనుక మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నట్లయితే వెంటనే వైద్యం స్టార్ట్ చేస్తారు. లేనట్లయితే కనుక వారి జిల్లా సమన్వయకర్త కార్యాలయానికి సమాచారం అందిస్తారు. మీ అర్హతలను అయితే కనుక చెక్ చేసి ఒకసారి సీఎంఓ నుంచి ప్రత్యేక అనుమతి తీసుకొని ఆ తర్వాత మీకు వైద్యం అయితే ప్రారంభించడం జరుగుతుంది. ప్రతిరోజు జిల్లాలో 20 నుంచి 30 మందికి ఇలా ప్రత్యేక అనుమతులు అయితే ఇస్తున్నారు. అంటే ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా కూడా ఉచిత వైద్యం అయితే అందజేస్తున్నారు. ఎన్టీఆర్ వైద్య సేవ కార్డులు ఉన్న వారికి కుటుంబాలకు 5 లక్షల వరకు కూడా ఉచిత వైద్యం అయితే అందుతుంది. వినికిడి సమస్యలు ఉన్నవారు, మాటలు రాని సమస్యలతో పుట్టిన పిల్లలందరికీ కూడా 12 లక్షల వరకు కూడా ఖర్చు చేస్తారు, ఉచిత వైద్యం అయితే చేస్తారు. ఇక అలాగే క్యాన్సర్ రోగులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఎంత ఖర్చు అయినా కూడా ఉచితంగా వైద్యం చేస్తారు. ఈహెచ్ఎస్లో 1000 రూపాయలు కనుక దాటినట్లయితే 836 రకాల జబ్బులకు, అలాగే ఆరోగ్యశ్రీలో అయితే కనుక 3257 రోగాలకు కూడా ఉచితంగా వైద్యం లభిస్తుంది. సంవత్సరానికి 5 లక్షలు లేదా అంతకంటే తక్కువ ఆదాయం ఉన్న వారందరూ కూడా ఈ పథకానికి అయితే అర్హులు. ఇక ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు ఉన్నవారికి ఇది చాలా ఉపయోగకరమైన పథకం. దీని ద్వారా చాలా వరకు కూడా వైద్యం అయితే ఉచితంగా అందుతుంది. ఈ కార్డు ఉంటే వైద్య ఖర్చుల గురించి భయపడాల్సిన అవసరమే లేదని చెప్తున్నారు. 1000 రూపాయలు దాటితే ఈహెచ్ఎస్లో 836 రకాలు వైద్యుల వ్యాధులకైతే వైద్యం చేస్తారు. ఆరోగ్యశ్రీలో కూడా చాలా వరకు 3257 రకాల వరకు కూడా వైద్యం అయితే అందజేస్తారు. ఇక అర్హత, ఎవరైనా ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే వెంటనే అప్లై చేసుకుని ఒకవేళ లేనట్లయితే కనుక రేషన్ కార్డు ద్వారా అర్హత ఏంటంటే 12 ఎకరాలలోపు మాగాణి భూమి, 35 ఎకరాలలోపు మెట్ట భూమి ఉన్న వారు రైతులందరూ కూడా ఈ పథకానికి అర్హులు. అలాగే మాగాణి మెట్ట కలిపి ఉన్న 35 ఎకరాల లోపు ఉన్న కూడా అర్హులే. అలాగే శాశ్వత ఉద్యోగులు, పెన్షనర్లు కాకుండా, అంటే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కాకుండా 5 లక్షల లోపు వార్షిక ఆదాయం ఉన్న ఇతర ఉద్యోగులు కూడా ఈ పథకంలో అయితే చేరవచ్చు. ఆరోగ్యశ్రీకి సంబంధించి కుటుంబానికి ఒక కారు ఉన్నా కూడా సమస్య లేదు. చాలామందికి ఒక కారు ఉండటం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం, కారు ఉంది అని, ఫోర్ వీలర్ ఉంది, అందువల్ల కూడా కార్డు ఎవరు అనుకుంటున్నారు. ఒక కారు ఉన్న ఫ్యామిలీకి ఒక కారు తీసుకుని ఉన్నప్పటికీ కూడా ఈ ఎన్టీఆర్ వైద్య సేవ అయితే అందజేస్తామని చెప్తూ ఉన్నారు. అది కూడా పెద్ద సమస్య కాదు. కార్డుకి అయితే అప్లై చేసుకోండి. సో ఎవరికైనా కార్డు లేకపోయినప్పటికీ కూడా మీరు ఆరోగ్యమిత్ర అయ్యే అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యమిత్ర సంప్రదించినట్లయితే వాళ్ళు ప్రత్యేక అనుమతి ద్వారా మీకు ఉచిత వైద్యం అయితే అందజేస్తున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.